హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gowriram. ఈరోజు మనం పీతల వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఫ్రై కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ ఆడుకొని ఆనియన్ పేస్ట్ని కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచాలి. ఉంచిన తర్వాత మూత తీసి చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అయింది కదా. దానిలో మనం కొత్తిమీర టమాటా పేస్ట్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దాన్ని బాగా కలుపుకున్న తర్వాత బాగా మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయినంత వరకు మూత పెట్టి ఉంచాలి. మూత తీసిన తర్వాత చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అయ్యింది. పేస్ట్ చూడండి, ఇలా అయిన తర్వాత బాగా ఫ్రై అయినట్టు, బాగా ఈ పేస్ట్ అంతా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి సరిపడేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని కాసేపు అంతా కలుపుకొని కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ సపరేట్ అవుద్ది. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత చూడండి, ఇలా అయిన తర్వాత మనకి స్పైసీ బట్టి కారం ఎంత సరిపోతే అంత వేసుకోవాలి. తర్వాత గరం మసాలా కూడా కొంచెం వేసుకోవాలి. ధనియాల పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలి. ధనియాల పౌడర్ కూడా కొంచెం వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మసాలాలంతా పేస్ట్ పట్టేంత విధంగా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. చూడండి, ఆయిల్ అయితే సపరేట్ అయింది కదా. ఇలా సపరేట్ అయితే బాగా మసాలా అంతా బాగా ఫ్రై అయినట్టు. అందులో మనం క్లీన్ చేసి పెట్టుకుని పీతలు వేసుకొని బాగా కలుపుకోవాలి. పీతలకు మసాలా పట్టేలా ఫుల్గా మసాలా పట్టే విధంగా మనం మొత్తం కలుపుకొని కిందకి మీదకి సరిగ్గా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత చూడండి, కాసేపు మూత పెట్టిన తర్వాత ఆ పీతల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. చూడండి, అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం మనం కొత్తిమీర తీసుకొని తురుముకొని అందులో వేసుకోవాలి. తురుముకొని వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేయాలి. పీతలు అయితే త్వరగా ఫ్రై అయిపోతాయండి. ఒక 5 మినిట్స్ 7 మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. మాది అలా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఫైనల్లీ పీతల ఫ్రై అయితే రెడీ అయింది. చూడండి, మసాలా పీతలకి ఎంత బాగా పట్టిందో. పీతలు తింటూ ఉంటే ఉంటాయండి. పీతల వేపుడు చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా చేసుకుంటే పీతల ఫ్రై మరోసారి కూడా ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది. పీతల ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి ట్రై చేయండి. యమ్మీ యమ్మీ టేస్ట్ కూడా. ప్లీజ్ నచ్చితే please subscribe and share, comment.